అలా నేను మీ శేషరావు. అమెరికాలో ఎలన్ మస్క్ అలాగే ట్రంప్ ఇద్దరు కత్తులు దూసుకుంటూ ఉన్నారు. ఒకరికి ఒకరికి పట్టడం లేదు. మైండ్ పోయింది ఎలన్ మస్క్ అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉంటే, ట్రంప్ ప్రెసిడెంట్గా ఉంటే అమెరికా దివాళా తీస్తుందని చెప్పి మస్క్ చెప్తూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎన్నికలకు ముందు మంచి మిత్రులు, ఇప్పుడు ప్రియమైనటువంటి శత్రువులుగా మారిపోయారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ట్రంప్ని గెలిపించింది నేనే అని చెప్పి మస్క్ చెప్తూ ఉన్నాడు. నేనే గెలిచాను, మస్క్ వల్ల కాదని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నారు. సో ఇలా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత 4-5 నెలలు వీళ్ళిద్దరి మధ్య సమన్వయంగానే ముందుకు వెళ్ళారు. ఆ తర్వాత నుంచి క్రమంగా వీళ్ళ మధ్య గ్యాప్ పెరిగింది. ఇప్పుడు ఈ గ్యాప్ ఎంత దూరం వచ్చిందంటే, the America అనేటువంటి పార్టీని ఎలన్ మస్క్ పెట్టబోతున్నారు అనే అంతవరకు వచ్చింది. ఆయన కొత్త పార్టీ పెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగినప్పుడు ఒక సర్వే చేసుకున్నారు. సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఒక సర్వే చేసుకుంటే 80% మంది పబ్లిక్ ఎలన్ మస్క్ కొత్త పార్టీ పెట్టాలి, ఆ కొత్త పార్టీ ద్వారా అమెరికాలో ఎలక్షన్లకి వెళ్ళాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువ మంది వ్యక్తం చేశారు అనేటువంటి సర్వే రిపోర్ట్, సోషల్ మీడియాలో చేసినటువంటి survey report. Elon Musk social media platforms మీద కానీ లేదా సాంకేతికపరమైన ప్లాట్ఫామ్స్ మీద కానీ ఆయనకి పట్టుంది. అందుకే ఆయన మీద అసలు అమెరికా పౌరులకి ఎలాంటి అభిప్రాయం ఉంది అనేదాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందుకే ఆయన ఒక సర్వే నిర్వహించుకున్నారు. ఆ సర్వే ప్రకారం 80% అబోవ్ కొత్త పార్టీ పెట్టండి అని సలహా మస్క్కి ఇచ్చారు. ఆ మేరకు the America అనేటువంటి ఒక పార్టీని ఆయన పెట్టబోతూ ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు పార్టీ పెట్టినా కానీ ఇప్పుడు ఎలక్షన్స్ అయితే రావు, బట్ ట్రంప్ అయితే కొనసాగుతారు. ట్రంప్ కనుక కొనసాగితే అమెరికా దివాళా తీస్తుందని చెప్పి బల్లగుద్ది చెప్తున్నారు మస్క్. దీనికి కారణం ఏంటంటే the beautiful bill అని ఏదో ట్రంప్ పెట్టారు, ట్యాక్సెస్కి సంబంధించినటువంటి బిల్. ఇదంతా కూడా ఏంటంటే వ్యయ నియంత్రణ బిల్లు. ఈ వ్యయ నియంత్రణ బిల్లులో ట్రంప్ అమెరికా ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి రాయితీలు కానీ లేదా ఇతరత్ర సహాయక ఫండ్స్కి సంబంధించిన కానీ వీటన్నింటిని కూడా రద్దు చేస్తూ ఆ బిల్లు పెట్టారు. అది చూసిన తర్వాత ఎలన్ మస్క్కి ఎక్కడో మండింది. కారణం ఏంటంటే ప్రభుత్వ పరంగా టెస్లా అనేక రాయితీలు పొందుతుంది. అలాగే ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి కంపెనీలు కూడా ప్రభుత్వ పరంగా అనేక రకాల బెనిఫిట్స్ని అందుకుంటూ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ని, ఈ రాయితీల్ని కట్ చేస్తే వ్యయ నియంత్రణ చాలా అవుతుంది అమెరికాకి, అమెరికా ప్రభుత్వానికి చాలా మిగులుతుంది అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నాడు. అందుకే ఇప్పుడు ఎలన్ మస్క్ మండిపడుతున్నాడు, అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు ట్రంప్ మీద, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద.
ఒకానొక సమయంలో స్పేస్ ఎక్స్ అంటే నాసాకు సహాయం అందిస్తూ స్పేస్ ఎక్స్ సంబంధించినటువంటి క్రాఫ్ట్ని ఇచ్చారు. సో దాన్ని కూడా స్పేస్ ఎక్స్తో కుదుర్చుకున్నటువంటి, నాసాతో కుదుర్చుకున్నటువంటి స్పేస్ ఎక్స్ ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకునే దానికి ఎలన్ మస్క్ సిద్ధమయ్యాడు. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి వారు కానీ రాజకీయపరమైనటువంటి వారు కారణంగా ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి కంపెనీల షేర్లు దాదాపుగా 20 నుంచి 30% పడిపోయాయి. దీంతో ఆయనకి కేవలం రెండే రెండు రోజుల్లో దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు ఆయనకి నష్టం జరిగిందని చెప్పి అంచనా వేస్తున్నారు. మరొకటి ఏంటంటే బిజినెస్ పీపుల్ కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇదంతా కూడా ట్రంప్ ఎలన్ మస్క్ ఆడుతున్నటువంటి పెద్ద గేమ్. ఇప్పుడు ఆయన షేర్లు తగ్గిపోతూ ఉన్నాయి, ఆయన కంపెనీకి సంబంధించిన షేర్లు తగ్గిపోతూ ఉన్నాయి. ఈ టైంలో భారీగా షేర్లను కొనుగోలు చేసి లాభపడాలి అనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు గేమ్ ఆడుతున్నారు అనేటువంటి వర్షన్ కూడా ఉంది. కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బేసికల్గా ఆయన వ్యాపారవేత్త, అలాగే ఎలన్ మస్క్ ఆయన కూడా ఇండస్ట్రియలిస్ట్, పారిశ్రామికవేత్త, టెక్ దిగ్గజం, టెస్లా అధిపతి ఆయన, స్పేస్ ఎక్స్ ఓనర్. సో ఇద్దరు బిజినెస్ పీపులే. ఈ ఇద్దరు బిజినెస్ పీపుల్ ఎప్పుడు కూడా ఇగోకి వెళ్ళరు. ఇగోకి వెళ్ళినట్టు నటిస్తూ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందని చెప్పి నటిస్తూ భారీగా షేర్ల రేటు పడిపోయేలాగా చేశారు అనే వర్షన్ కూడా వినిపిస్తుంది. ఇప్పుడు ఎలన్ మస్క్కి సంబంధించిన కంపెనీల షేర్లు దాదాపుగా 20 నుంచి 30% పడిపోయాయి. ఈ టైంలో ఆ షేర్లను భారీగా కొనుగోలు చేసి ట్రంప్ అలాగే ఎలన్ మస్క్ ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది చేసి భారీగా లబ్ధి పొందాలి, కొన్ని కోట్ల రూపాయలు లాభపడాలి అనేటువంటి ఒక పెద్ద ప్లాన్ చేశారు అనేది కూడా వినిపిస్తుంది. కారణం ఏంటంటే రెండే రెండు రోజుల్లో 20 లక్షల కోట్ల రూపాయలు నష్టపోయాడు ఎలన్ మస్క్ షేర్ల రేటు పడిపోయిన కారణంగా. ఇప్పుడు పడిపోయిన రేట్లతోటి భారీగా కొనుగోలు చేస్తే షేర్లు ఒకేసారిగా 40 లక్షల కోట్లు, 50 లక్షల కోట్లు లాభపడినా ఆశ్చర్యపోవసరం లేదు. సో ఇదంతా వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకము అనేది కూడా కొంతమంది చెప్తున్నారు. కాకపోతే ఈ వివాదానికి ముందు డోజ్కి ఆయన రిజైన్ చేశారు. డోజ్కి రిజైన్ చేయడానికి కారణం ఏంటి అని అంటే ఏదో కీలకమైన పదవి కోసం ఆయన రాజీనామా చేశారు అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వారిని చూస్తే కనుక నిజమైనటువంటి వారే అనేటువంటి అభిప్రాయం సగటు అమెరికన్లో కలుగుతుంది. అట్ the same time వాళ్ళిద్దరిని నమ్మేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిందంటే వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి గొడవ ఎప్స్టీన్ అనేటువంటి ఒక సెక్స్ స్కాండ్లర్ ఉన్నారు. ఆయనకి ట్రంప్ తోటి లింక్ ఉందని చెప్పి ఫేజ్ 1 కొన్ని పత్రాలను విడుదల చేశారు. ఫేజ్ 1లో భాగంగా కొన్ని పత్రాలని విడుదల చేశారు. అలాగే ఎప్స్టీన్ తోటి ట్రంప్కి సంబంధాలు ఉన్నాయి అనేటువంటి పోస్ట్ను కూడా ఎలన్ మస్క్ కరెక్టే అని చెప్పి ఆయన ఆ పోస్ట్కి మద్దతు పలుకుతూ పోస్ట్ పెట్టాడు. అంటే ఈ ఏంటి ఎప్స్టీన్ సెక్స్ స్కాండల్ ఏంటి? ఈ సెక్స్ స్కాండల్ ఏంటంటే అమెరికాలో ఉండేటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆడపిల్లల్ని ఒక ఎయిర్క్రాఫ్ట్లో తీసుకెళ్ళి ఒక చోట ఉంచేసి అమెరికాలో లేదా ఇతర దేశాల్లో బాగా ఉన్నటువంటి కుబేరుల్ని క్యాచ్ చేసి వాళ్ళకి వీళ్ళ శారీరకంగా అనుభవించడానికి అప్పచెప్పేవాళ్ళు. కొన్ని వందల మందిని ఆ విధంగా చేశాడు ఈ ఎప్స్టీన్ అనే అతను. ఆ ఎప్స్టీన్ చేస్తున్నటువంటి ఈ మొత్తం క్రైమ్లో ఆయనతోటి అటాచ్ అయి ఉన్నాడు ట్రంప్ అనేది ఎలన్ మస్క్ తాజాగా లేపినటువంటి వివాదం. ఇది చిన్నది వివాదం ఏం కాదు. ఈ సెక్స్ స్కాండిలు అలాగే సెక్షువల్ సంబంధించినటువంటి అంశాలు ట్రంప్కి కొత్త ఏం కాదు. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడు అయినప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఎలన్ మస్క్ బయటికి తీసినటువంటిది అత్యంత పెద్ద సెక్స్ స్కాండిల్. కారణం ఏంటంటే ఆల్రెడీ ఎప్స్టీన్కి శిక్ష పడింది. శిక్షను అనుభవిస్తూ ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అయితే ఆయన ప్రియురాలు చెప్పినటువంటి వాంగ్మూలం ప్రకారం కొన్ని ఆధారాలని ఇప్పుడు ఉన్నాయి. ఆ ఆధారాల్లో కొన్నిటిని ఇప్పుడు బయట పెట్టారు. దాన్ని ఎలన్ మస్క్ హైలైట్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇంత తీవ్ర స్థాయిలో వీళ్ళిద్దరూ పరస్పరం ఆరోపించుకుంటున్నారు అని అంటే నిజమే, వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చింది అని చెప్పి అనుకుంటున్నారు. ఆ గ్యాప్ కాస్త కొత్త పార్టీ దిశగా ఎలన్ మస్క్ నడిపిస్తుందని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. కానీ హై ఎండ్లో ఉండేటువంటి బిజినెస్ పీపుల్ మాత్రం వీళ్ళు స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు, స్టాక్ మార్కెట్లో గ్యాంబ్లింగ్ ఆడటానికే ఈ విధమైనటువంటి క్రియేషన్ తీసుకొచ్చారని అనుమానం పడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏది నిజం? వీళ్ళిద్దరి మధ్య నిజంగా శత్రుత్వం పెరుగుతుందా లేదంటే గ్యాంబ్లింగ్ ఆడుతున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.